హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న రమతి సిల్క్స్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళు కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారు. సో ఈ రోజు వీడియోలో స్పెషల్లీ సమ్మర్ కి సంబంధించిన పెడన కలంకారీ కాటన్ sarees అయితే తీసుకొచ్చేసారు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, కలెక్షన్ అంతా ఇంకా చాలా ఉందండి. ఇప్పుడు వన్ బై వన్ అయితే ఒకసారి ఓపెన్ చేసి, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి పెడన ప్యూర్ kalamkari cotton sarees అండి.
సో చూపిద్దాము.
రమతి సిల్క్స్ నుంచి షేర్ చేస్తున్నాము. ఫస్ట్ వీడియో చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద వచ్చేసింది. ప్యూర్ కాటన్ శారీకి విత్ బ్లౌజ్ అన్నమాట. మొత్తం కూడా ఇలా కౌ ప్యాటర్న్ ఇచ్చేసారు. పెడన కలంకారీ కాటన్ sarees చాలా ఫేమస్. సో ఇదంతా శారీ వస్తుంది. ఒకసారి శారీ కూడా నేను మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా శారీ వస్తుందండి. సూపర్ ఉందండి అసలు శారీ. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద కౌ ప్యాటర్న్. ఇప్పుడు పళ్ళు పాటు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు చూస్తున్నారు కదా, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ మీద కలంకారీ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చి ఇలా వస్తుంది. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ శారీ ప్రైస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో 750 రూపాయలకి ఇస్తున్నారండి. ఇంకా మీకు డిస్కౌంట్ కావాలి అంటే వాళ్ళ Instagram పేజ్ అయితే నేను లింక్ ఇస్తున్నాను. సో ఆ లింక్ ని కనుక మీరు క్లిక్ చేసి వాళ్ళ పేజ్ ని ఫాలో చేస్తే ఇంకా 25 రూపీస్ అడిషనల్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇది అయితే మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. అండ్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది. పెడన కలంకారీ కాటన్ అంటే మన ఛానల్లో ఫుల్ ఫేమస్ ట్రెండింగ్ ఐటమ్ అండి. నెక్స్ట్ అయితే ఇంకొక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ప్రింట్ అండి. మీరు ఫస్ట్ చూసిన ప్రింట్ వచ్చేసరికి ఫుల్ ఫ్లవర్ ప్యాటర్న్ చూసారు కదా, ఇదైతే ఎలిఫెంట్ ప్రింట్ వస్తుంది అనమాట. మనకి పెన్ కలంకారీ ఉంటుంది కదా, శ్రీకాళహస్తి పెన్ కలంకారీ టైప్ లో మనకి ఎలిఫెంట్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. ఈ శారీ కూడా నేను ఓపెన్ చేస్తున్నాను. ఏదైనా తీసుకోవచ్చు అండి. మనకి 750 రూపీస్ పడుతుంది. లేదు ఇంకా అడిషనల్ గా మీకు డిస్కౌంట్ కావాలి అంటే వాళ్ళ Instagram పేజ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఆ లింక్ ని క్లిక్ చేసి వాళ్ళ పేజ్ ని ఫాలో చేస్తేనే 725 రూపీస్ కి ఇస్తున్నారండి. ఇదంతా ఎలిఫెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇది శారీగానే కాదండి, మీరు చక్కగా డ్రెస్సెస్ గా, టాప్స్ గా సూపర్ యూజ్ అవుతుందండి. కలెక్షన్ అయితే చాలా లిమిటెడ్ గా తీసుకొచ్చారు. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట వస్తుంది. పళ్ళు వచ్చి కూడా సూపర్ ఉందండి అసలు మొత్తం.
మంచి ప్రింట్ ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్ ప్యాటర్న్. 750 రూపాయలండి. వాళ్ళ ఇన్స్టాకి వెళ్ళి కనుక మీరు ఫాలో అయితే 725 రూపీస్ పడుతుందండి. మీరు ఫాలో అయిన స్క్రీన్ షాట్ కూడా వాళ్ళకి ఇన్బాక్స్ చేయాలండి. అప్పుడే వాళ్ళు మీకు 25 రూపీస్ అడిషనల్ గా డిస్కౌంట్ అయితే ఇస్తారు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసిందండి. ఫస్ట్ టూ ప్యాటర్న్స్ అయితే చూపించాం కదా, ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఈ పెడన కలంకారీ కాటన్ sarees లో వీళ్ళు వచ్చేసరికి దేనికి దానికే డిజైన్స్ అండి. అంటే లైక్ ఒక చీరకి ఒక చీరకి అస్సలు సంబంధం లేదు. ఈ శారీ కూడా చూపిస్తున్నాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ వచ్చేసిందండి, కలసం ప్రింట్ అనమాట.
కూడా టెంపుల్ బ్యూటిఫుల్ డిజైన్.
మొత్తం సూపర్ వచ్చిందండి. బార్డర్ లుక్ కూడా చూసుకున్నారా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. మొత్తం కూడా వీణా డిజైన్ లాగా వచ్చేసింది. ఇదంతా శారీ వస్తుంది, మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కలంకారీ ప్యాటర్న్ శారీస్ అన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము. దేనికి దానికి డిజైన్స్ కలర్స్ డిఫరెంట్ కాబట్టి సో చూసుకోండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట వస్తుందండి. ఇప్పుడైతే మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా పెద్ద పన్నా వస్తుంది అనమాట. చూస్తున్నారా ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 750 రూపాయలు పడుతుందండి. అండ్ షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసరికి మనకి పెడన కలంకారీ కాటన్ sarees లో ప్యూర్ పెడన kalamkari cotton sarees అండి. డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి దగ్గరుండి ప్రింట్ వేయించుకుని మరీ తీసుకొచ్చారండి వీళ్ళు శారీస్ అయితే. ఇది వచ్చేసరికి కూడా మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. సూపర్ బ్యూటిఫుల్ అసలు. ఇవి మనకి శారీస్ గానే కాదండి, డ్రెస్సెస్ గా కూడా చక్కగా చేపించుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మొత్తం కూడా లోటస్ ప్యాటర్న్ తో కౌ ప్యాటర్న్ వచ్చింది. ఈ బార్డర్ చూసారా, మనకి డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు కింద స్ట్రైట్ కట్ టాప్ కైనా, అంబ్రిల్లా కట్ కైనా, హ్యాండ్స్ కైనా బార్డర్ అటాచ్ చేపిస్తే చాలా బాగుంటుందండి. 750 రూపాయలు పడుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది పళ్ళు పాట వస్తుంది. మీకు ఇంకా డిస్కౌంట్ కావాలి అడిషనల్ గా అయితే వాళ్ళ Instagram పేజ్ లింక్ అయితే ఇస్తున్నానండి. సో పేజ్ ని ఫాలో అయినట్లయితే 725 రూపాయలకి వస్తుందండి, షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. ఫైనల్లీ మనకి శారీ లుక్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. ప్యాటర్న్ అండి, రమతి సిల్క్స్ వాళ్ళ లోగో కూడా ఇలా ఉంటుంది అనమాట, ఒరిజినల్ లేక. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి పెడన కలంకారీ కాటన్ sarees దేనికి దానికే డిజైన్స్ అండి. సో ప్రతి ఒక్క శారీ సూపర్ ఉందండి. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీద ప్రింట్ వేశారు అండ్ కౌ ప్యాటర్న్ అనమాట. యాజ్ యూజువల్ గానే ఇది కొత్త కలెక్షన్ అండి, మీకు ఎక్కడా కూడా దొరకదు. సో మీరు షాప్స్ లో చూసుకున్నా, ఆన్లైన్ లో చూసినా, Instagram లో చూసినా మొత్తం కూడా ఏంటంటే డూప్లికేట్ శారీస్ అండి. దీనికి రిప్లికాస్ లాగా వస్తున్నాయి. ఇది వచ్చేసరికి ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించారు. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. 750 రూపాయలు దీని ప్రైస్. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుందండి, సారీ ఇది పళ్ళు వస్తుంది, పికాక్ పళ్ళు.
మీరు వీడియోలో చూసిన కలర్సే స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. మళ్ళీ స్పెషల్ గా కలర్స్ చూపించమంటే వాళ్ళైతే చూపించరు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ 750 రూపీస్. వాళ్ళ Instagram పేజ్ ని ఫాలో అవుతే 725 రూపీస్ కి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా చూస్తున్నారు కదా, ఫార్మర్ డిజైన్ లాగా వచ్చేసింది అనమాట. సూపర్ ఉందండి. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. మంచి గ్రేయిష్ మెరూన్ కలర్ కాంబినేషన్. ఇక శారీ అంతా కూడా చూద్దాం ఒకసారి. ఇలా వస్తుందండి. బోర్డర్ అయితే ఎక్సలెంట్ బోర్డర్ అండి. ఇది శారీస్ గానే కాదు, డ్రెస్సెస్ గా కూడా బాగుంటుంది. 750 రూపాయలు పడుతుందండి. ప్యూర్ పెడన కలంకారీ కాటన్ sarees. సో ఈ శారీ చూసారా, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. మొత్తం కూడా టెంపుల్ డిజైన్ ప్యాటర్న్ వచ్చేసింది. ప్రింట్ ప్యూర్ కాటన్ అండి. దీంట్లో ఎలాంటి సిల్క్ అయితే మిక్స్ అవ్వదు. సో మీరు భయపడవలసిన అవసరమే లేదు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా మనకి 750 రూపాయలు. Single colour, single design. First ఎవరు చూస్తే వాళ్ళకే ఈ శారీ అయితే వెళ్ళిపోతుంది. అందుకే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరికొన్ని కలెక్షన్స్ అయితే చక్కగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బ్లాక్ కలర్ అండి, ఇది సూపర్ వచ్చింది కదా అసలు. బ్లాక్ చంపేసింది అసలు కలర్ మాత్రం. ఇది కస్టమైజేషన్ కి శారీస్ కి సూపర్ అండి. ఇలా వస్తుంది. మొత్తం కూడా హార్స్ డిజైన్ వచ్చేసింది. మీరు ఈ వీడియోలో నోటీస్ చేస్తే ప్యూర్ పెడన కలంకారీ కాటన్ లో ప్రింట్ ఎలా వచ్చిందంటే దేనికి దానికే సంబంధం లేదండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇది దేనికి దానికి డిజైన్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు part 750 rupees, shipping charges extra. ఇది బ్లౌజ్ పార్ట్. ఓవరాల్ గా బ్లాక్ కలర్ శారీ. మీరు చూసిన ఏ డిజైన్ అయినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ని ప్లేస్ చేయాలండి. మళ్ళీ శారీస్ అయితే అయిపోతాయి. చాలా లిమిటెడ్ స్టాక్, ప్యూర్ ఇక మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించారు కాబట్టి చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంది. అండ్ ఇప్పుడు వాళ్ళు కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారండి. దానివల్ల 725 రూపీస్ కి వాళ్ళ ఇన్స్టా పేజ్ ని ఫాలో చేస్తే ఇస్తారు. ఇది కూడా లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ మీద ఇది పళ్ళు పాట వస్తుంది. ఇక శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ చూసారండి, light creamish colour, birds pattern, మొత్తం కూడా పికాక్ ప్యాటర్న్ అండి. అస్సలు చూస్తే మాత్రం వంక పెట్టరు. అండ్ ఫస్ట్ ఆర్డర్ అయితే ఇదే ఇస్తారు. ఇదైతే సింగిల్ పీసే ఉంది, సింగిల్ డిజైన్, సో చూసుకోండి. అండ్ ఇదంతా శారీ చూస్తే పట్టుకుంటే ఫీల్ ప్యూర్ కాటన్ అండి, బాడీ హగ్గింగ్ అన్నమాట. సూపర్ ఫీల్ ఈ సమ్మర్ కి. సో చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్ గా ఉంటుంది. 750 రూపాయలు ఫ్రమ్ రమతి సిల్క్స్. డిస్క్రిప్షన్ లో వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, సో చక్కగా బుక్ చేసుకోవచ్చు. మన విజయవాడ వాళ్ళైతే ర్యాపిడో ద్వారా కూడా తెప్పించుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచి ఎల్లో కలర్ కి రెడ్ కలర్ ప్రింట్ వచ్చేసి పెడన కలంకారీ కాటన్ శారీ విత్ బ్లౌజ్ అండి.
సో ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే విజయవాడ వాళ్ళకి సేమ్ డే డెలివరీ అండి. ఎవరు ఇస్తారు చెప్పండి? సేమ్ డే డెలివరీ అండి విజయవాడ వాళ్ళకి మాత్రమే. మన లోకల్ వాళ్ళకి సేమ్ డే డెలివరీ ఎవరు ఇస్తారు చెప్పండి అండి. అసలు ఒక ట్రైల్ వేద్దాం ఇలా చిన్ని గారు, మనం Ramathi Silks ఓపెన్ చేసాం కదా అంటే సరే అండి అని చెప్పాను. సేమ్ డే డెలివరీ అయితే ఇస్తున్నారండి. సో డెలివరీ ఛార్జెస్ ఎలా ఉంటాయి అనేది మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి. ఇక ఇదంతా వచ్చేసరికి శారీ, ఇది పళ్ళు. ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు అండ్ కర్ణాటక, ఇండియాలో ఎక్కడికైనా చక్కగా షిప్పింగ్ చేస్తారండి. Shipping charges extra. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. వాళ్ళ పేజ్ ని కనుక మీరు ఫాలో అయినట్లయితే 725 రూపీస్ కి వస్తుందండి. లేదు ఏదైనా బల్క్ ఆర్డర్స్ 10 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే దానికి సపరేట్ ప్రైస్ కూడా ఉంటుంది. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా మోస్ట్ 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 welcome అండి. వాళ్ళకి సపరేట్ ప్రైస్ అనేది కాల్ చేస్తే వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అయితే చూద్దాం.
నెక్స్ట్
వచ్చేసిన మరొక సమ్మర్ కలెక్షన్ అండి. ప్యూర్ mangalagiri cotton sarees అయితే తీసుకొచ్చేసారు. సో చూస్తున్నారు కదా, లిమిటెడ్ స్టాక్. ఇది కూడా వన్ బై వన్ అయితే చూపిద్దాము. దేనికి దానికే డిజైన్స్ అన్నమాట. ఇది కూడా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా సజెషన్ చేస్తే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇది వచ్చేసరికి ప్యూర్ mangalagiri cotton sarees, మొత్తం checks pattern, dark maroon shade వస్తుంది అనమాట. గోల్డ్ జరీ బార్డర్ లాగా వచ్చేసిందండి. ఇక్కడ పట్టి కూడా సూపర్ ఉందండి. ఇప్పుడు సమ్మర్ కి అయితే పెద్దవాళ్ళకి, యంగ్స్టర్స్ కి అసలు కాటన్ శారీస్ కి ఏజ్ తో సంబంధం ఉండదు. సో ఇదంతా శారీ వస్తుంది. ఇది పళ్ళు part, light parrot green colour combination. ఇది వచ్చేసరికి బ్లౌజ్ లైన్స్ వస్తుంది. సూపర్ అండి. శారీ విత్ బ్లౌజ్ 890 రూపాయలు పడుతుంది. అదే వీళ్ళ Instagram పేజ్ కి కనుక మీరు ఫాలో చేసి వాళ్ళ పేజ్ లో వెళ్ళి మీ Instagram page ని మేము ఫాలో చేసాము అని ఒక స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే 790 రూపాయలకి ఇస్తారండి. అంటే 100 రూపీస్ ఆఫర్ ఇస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కొత్తగా షాప్ అయితే స్టార్ట్ చేశారు కాబట్టి 100 రూపాయల ఆఫర్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వీటిలో కూడా దేనికి దానికే మనకి శారీస్ సపరేట్, ఒకదానికి ఒకటి సంబంధం లేదు. ఇది వచ్చేసరికి రత్నావళి కలర్ కాంబినేషన్ మీద వచ్చేసింది. 890 రూపాయలండి ప్రైస్. మీకు 100 రూపాయలు, 100 రూపీస్ ఆఫర్ వచ్చేసరికి వాళ్ళ ఇన్స్టా పేజ్ ని ఫాలో చేసి స్క్రీన్ షాట్ పంపినట్లయితే 790 రూపీస్ కి ఇస్తున్నారు. ఎవరైతే Mangalagiri pure handloom cotton sarees కావాలనుకుంటారో bulk wise minimum 10 saris తీసుకుంటే ఇంకా చాలా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారండి. ఆ ప్రైస్ అనేది మీరు వాళ్ళని రమతి సిల్క్స్ వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని చెప్తారు. ఇది వచ్చేసరికి మంచి రత్నావళి షేడ్, పళ్ళు పాటు వస్తుంది అనమాట. మీకు కుచ్చు కావాలన్నా కూడా ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు. ఇక దీంట్లో వచ్చి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి 890 రూపీస్. దేనికి దానికే సపరేట్ డిజైన్స్ అండి. ఇది చూసారా అసలు మెయిన్ ఇవన్నీ ఏంటంటే సింగిల్ కలర్స్, సింగిల్ ప్యాటర్న్స్. లేదండి మాకు ఇలా బల్క్ తెప్పించండి, మేము అమ్ముకునే వాళ్ళం ఇంటి దగ్గర రీసెల్లర్స్ అంటే వాళ్ళకి సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి వీడియో మీద డిస్ప్లే చేస్తున్నారండి. సో చక్కగా చూసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి. వెరీ వెరీ ట్రస్టెడ్ సెల్లర్స్ అండి. కొత్తగా షాప్ ఓపెన్ చేశారు కాబట్టి మంచి ఆఫర్ ఇస్తున్నారు. mangalagiri cotton sarees కి 100 రూపీస్ ఆఫర్ అండి, 790 రూపీస్ అండి. Instagram పేజ్ లో కనుక ఫాలో అయితే, ఇక్కడ డైరెక్ట్ గా మన యూట్యూబ్ ఛానల్ నుంచి మీరు పర్చేస్ చేస్తే కనుక 890 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా. ఇది డార్క్ మెరూన్ షేడ్ వచ్చేసిందండి, సూపర్ కలర్ అండి, నారాయణపేట కలర్ వచ్చింది. ఇదంతా పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ వస్తుంది. 890 రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ ఇంకా బాగా లైక్ చేసే కలర్ అన్నమాట, రత్నావళి షేడ్ సూపర్ ఉందండి. నేను కూడా తీసుకోవాలి ఇప్పుడు ఒకసారి. Border checks pattern, Mangalagiri cotton లో ఇది checks pattern with gold zari border. ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్. సూపర్ అండి, అసలు శారీ అయితే మామూలుగా లేదు. కాటన్ శారీస్ కదా, మనం కొంచెం కేర్ తీసుకోవాలి, మళ్ళీ ఫోల్డింగ్ పోతుంది కదండి. నెక్స్ట్ వచ్చేసరికి రాణి పింక్ కలర్ కాంబినేషన్ తో ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ sarees అండి. ఇవన్నీ కూడా checks pattern, gold zari border అయితే ఇచ్చేసారు. సూపర్ అండి, టెంపుల్ పర్పస్ కి సమ్మర్ కి అయితే అసలు ఎక్సలెంట్ పీస్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట వస్తుంది. ఇదైతే బ్లౌజ్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా లైన్స్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి 890 రూపాయలు పడుతుంది. వాళ్ళ ఇన్స్టా పేజ్ ని ఫాలో చేస్తే 100 రూపీస్ ఆఫర్ అయితే ఇస్తారు. విజయవాడ వాళ్ళకైతే సేమ్ డే డెలివరీ అండి. సో వీళ్ళు కొత్తగా ట్రై చేస్తున్నారు కాబట్టి సో చూద్దాం ఎంతమంది సేమ్ డే డెలివరీ చేస్తారో. ఇదైతే సూపర్ కలర్ అండి, ఉన్నదే సింగిల్ పీస్, ఎవరు తీసుకుంటారో కానీ అబ్బా సూపర్ అండి. Light sky blue colour combination వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, మామూలుగా లేదు అసలు కలర్ మాత్రం. ఇది శారీ, ఇక ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుందండి. సూపర్, చాలా బాగుంది. సో ఇది పళ్ళు ప్యాటర్న్, ఇది బ్లౌజ్, సూపర్ అసలు. నెక్స్ట్ మంచి పికాక్ గ్రీన్ లాగా వచ్చేసింది with magenta pink border, Mangalagiri check. ఇది కూడా, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుందండి లైన్స్ తో. ఇది వచ్చి చక్కగా రిచ్ పళ్ళు టైప్ లో వచ్చేసింది. ఇది కూడా సమ్మర్ కి సూపర్ హ్యాండ్లూమ్ కాటన్ sarees అండి, ప్యూర్ కాటన్.
ఇది కూడా మంగళగిరి
ఇక ఇది నావీ బ్లూ షేడ్ తో pink magenta pink border, super shade అండి. ఇది కూడా చెక్స్ ప్యాటర్న్. ఇక శారీ అయితే ఒకసారి చూపిద్దాము.
ఇదంతా శారీ వస్తుంది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది పళ్ళు. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ఫోల్డింగ్ అండి. ఇది మంచి ఆరెంజ్ అండి, సూపర్ షేడ్. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి వీడియోలో, సింగిల్ శారీస్ సింగిల్ డిజైన్. మీకు బల్క్ ఆర్డర్ కావాలంటే రమతి సిల్క్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. సో ఆ నంబర్ ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే బల్క్ వైజ్ మినిమం 10 పీసులు తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్ కి అయితే హోల్సేల్ ప్రైస్ కి ఇస్తారు. ఇది కూడా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్. చెక్స్ లో ఏంటంటే మనం ఫస్ట్ నుంచి మీరు కరెక్ట్ గా వీడియో చూస్తే single check, double check, 4 line check అలా వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ వస్తుంది. ఇది శారీ. శారీ ప్రైస్ 890 రూపీస్. 100 రూపీస్ ఆఫర్ కావాలంటే వాళ్ళ ఇన్స్టా పేజ్ ని ఫాలో చేస్తే మీకు 790 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. విజయవాడ వాళ్ళకి same day delivery. And present ఉన్న స్టాక్ అయితే ప్రతి ఒక్క శారీ ఇప్పుడు కస్టమర్స్ ఏంటంటే పిక్స్ పెట్టండి, వీడియో కాల్ చేయండి అని అడుగుతున్నారంట. ఇప్పుడైతే ప్రెసెంట్ ఫుల్ బిజీ ఉన్నారండి, ఎందుకంటే కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. సో దానివల్ల ఫుల్ బిజీ ఉన్నారు కాబట్టి వీడియోలోనే చూపించేస్తున్నాము. కలర్స్ అన్ని కూడా మీరు చూసుకోండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఇది పళ్ళు పాట వస్తుంది. ఇది వచ్చే పాటికి బ్లౌజ్ సూపర్ వచ్చిందండి. ఓవరాల్ గా mangalagiri cotton sarees అండి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకుంటే 890 రూపాయలండి. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కి వెళ్ళి బుక్ చేసుకున్నట్లయితే ఈ స్క్రీన్ షాట్ పంపించి సో 790 రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. వీళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను, ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. మినిమం 10 శారీస్ తీసుకుంటే బల్క్ వైజ్ గా చక్కగా మీకు ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇంకొక కలెక్షన్ అయితే చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మరొక కలెక్షన్ అండి, pure Kalamkari cotton dress materials from Pedana. So ఇవి కూడా వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి చూపిద్దామండి. ఫస్ట్ వచ్చేసరికి ఇది 2 piece set Pedana Kalamkari cotton dress materials. ఇది టాప్ వస్తుంది, చూస్తున్నారు కదా, మొత్తం కూడా కౌ ప్యాటర్న్ అండి. ఇది టాప్ వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 510 రూపాయలండి. మీరు ఆన్లైన్ లో, ఇన్స్టాలో, యూట్యూబ్ లో, బయట మార్కెట్ లో ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చండి. దీని ప్రైస్ ఖచ్చితంగా 1000 రూపాయల పైనే ఉంటుంది. బట్ వీళ్ళు కొత్తగా షాప్ పెట్టడం వల్ల 510 రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. ఫస్ట్ అయితే కౌ ప్యాటర్న్ తో వచ్చేసింది, 510 పడుతుంది. ఇది పోచంపల్లి ప్యాటర్న్, పెడన కలంకారీ కాటన్ మీద పోచంపల్లి డిజైన్ అయితే చేపించారండి వీళ్ళు. 510 రూపీస్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది టాప్ వస్తుంది, ఓన్లీ 2 పీస్ సెట్ అండి. ఇప్పుడు బాటమ్స్ ఎందుకు రావట్లేదో తెలుసు కదా, చాలా మంది షాప్స్ వాళ్ళని అడుగుతున్నారంట, మాకు బాటమ్స్ వద్దండి, లెగ్గిన్స్ అయినా మేము పేరప్ చేసుకుంటామని. సో దాని వల్ల ఓన్లీ 2 పీస్ సెట్ 510 రూపీస్ అండి. ఎవరు ఇస్తారండి అసలు ఈ ప్రైస్ కి?
ఇదైతే మంచి బ్లూ కలరు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది అయితే కాఫీ షేడ్ వచ్చేసిందండి. 510 రూపీస్ పడుతుంది. దుప్పటా కూడా మీరు చూస్తే సూపర్ అండి, కరెక్ట్ గా సరిపోతుంది. 2.5 2.25 ఖచ్చితంగా ఉంటుందండి దుప్పటా. 510 రూపాయలు పడుతుంది. ఇది బాటమ్ వచ్చి మీరు లెగ్గిన్ మీకు ఇష్టమైంది పేరప్ చేసుకోవచ్చండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది టాపు. ఇది వచ్చేసరికి దుప్పటా. వీడియోని లైక్ చేయండి. రమతి సిల్క్స్ వాళ్ళ ఇన్స్టా పేజ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో అటాచ్ చేస్తున్నానండి. వాళ్ళ పేజ్ ని మీరు ఫాలో అయినట్లయితే చక్కగా మంచి మంచి కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తారు. అండ్ ఈ cotton kalamkari cotton dress materials ఎవరైతే ఇంటి దగ్గర బిజినెస్ చేసుకుంటూ హోల్సేల్ గా కావాలి బల్క్ ఆర్డర్స్ అనుకుంటారో మినిమం 10 పీస్ తీసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారండి. సో ఇది కూడా మనకి పెడన కలంకారీ కాటన్ మీద ఇక్కత్ ప్యాటర్న్ వచ్చిందండి. సూపర్ ఉందండి అసలు పీసు. దేనికి దానికి ఉన్న పీసెస్ అన్ని వీడియోలో చూపించేస్తున్నారు. 510 రూపాయలు. విజయవాడ వాళ్ళకి సేమ్ డే డెలివరీ అండి. ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుంది. సో బాటమ్ వచ్చి మీరు మీకు ఇష్టమైన బాటమ్ ని పేరప్ చేసుకోవడమే. లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు, బాటమ్ అయినా పేరప్ చేసుకోవచ్చు, ఏదో ఒకటి. ఇది కూడా కలంకారీ కాటన్ మీద ప్యూర్ ఇక ఇక్కత్ ప్యాటర్న్ అండి. సో ఇప్పుడు లెగ్గిన్ వేసుకుంటున్నారు కదా, అలా కాదండి, మాకు ఇంకేదైనా ఐడియా చెప్పండి కస్టమైజేషన్ అంటే ఇది బాటమ్ తీసుకోండి, ఇది వచ్చేసరికి దుప్పటా తీసుకోండి, 510 రూపాయలు. టాప్ వచ్చేసరికి ప్లేన్ అటాచ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫుల్ ట్రెండ్ కూడా ఉందండి ఇప్పుడు ఆ లుక్ అయితే. మేమైతే ఇది టాప్ కి దుప్పటాకి ప్రిఫర్ చేస్తున్నాము, లేదనుకుంటే చక్కగా టాప్ ప్లేన్ వేసుకుని ఇంకా బాగుంటుంది. ఇది కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ 510 రూపాయలు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవాల్సిందే అండి, ఎందుకంటే చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎప్పుడు స్టాక్ అయిపోతుందో కూడా చెప్పలేమండి. బల్క్ ఆర్డర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళని కాంటాక్ట్ చేసేయాలండి. కాంటాక్ట్ చేసి మాకు ఇన్ని పీసెస్ మినిమం 10 పీసెస్ తీసుకోవాలండి, అప్పుడే మీకు ప్రైస్ అయితే తగ్గిస్తారు. సో ఇది వచ్చేసరికి కూడా టాప్ వస్తుంది, ఇది దుప్పటా. విజయవాడ వాళ్ళకి సేమ్ డే డెలివరీ అండి. చూస్తున్నారు కదా, సేమ్ డే డెలివరీ, 510 రూపాయలండి. సో ఈ వీడియోలో సమ్మర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. రమతి సిల్క్స్ వాళ్ళ కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ కావాలంటే వాళ్ళ ఇన్స్టా పేజ్ ని ఫాలో చేయండి.